నా పేరు దొంతం సంజీవ రెడ్డి. మా గ్రామం వింజమూరు, చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా. మా మా ఎమ్మెల్యే బాలు నాయక్, దేవరకొండ కాన్స్టిట్యున్సీ. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మా ఫాదర్ను చిన్న రాజకీయాల్లో ఎంపీ ఎన్నికలలో, మండల పరిషత్ ఎన్నికలలో గడబడలై మా ఫాదర్ను మర్డర్ చేసి ఉండ్రు ఇక్కడ. నేను అప్పుడు హైదరాబాద్లో చదువుకుంటుంటుండి. నేను డిగ్రీ చేసి డిగ్రీ బిఏ చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు మర్డర్ అయితే నేను వచ్చి ఇక్కడ రాజకీయాల్లో ఎనభై ఏడులో వచ్చినాను. ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడులో నెక్స్ట్ ఇయరే సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. మా గ్రామ ప్రజలందరూ నన్ను సర్పంచ్ నిలబెట్టారు. సర్పంచ్ నిలబెట్టి అత్యధిక మెజార్టీతో గెలిపించారు నన్ను. గెలిపించిన తర్వాత అక్కడి నుంచి నేను అప్పుడు ఏడు సంవత్సరాలు నేను సర్పంచ్ ఉన్నాను. తర్వాత ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినాయి. ఎంపీటీసీ ఎన్నికలలో పోటీ చేశాం. మా మిస్సెస్ని బట్టి మా మిస్సెస్ గెలిచింది, దొంతం అలివేలు. ఆమెను ఎంపీపీ క్యాండిడేట్గా చేసి ఉంటే మా ఫ్యానల్ రాలేదు ఆ సారి. అది అయిపోయింది. తర్వాత పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు నన్ను మార్కెట్ మాల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ప్రకటించారు. ఆ తర్వాత నేను పార్టీ పదవులు చాలా చేసిన, జిల్లా ఉపాధ్యక్షుని చేసిన, మండల్ కాంగ్రెస్ చేసిన, బ్లాక్ కాంగ్రెస్ చేసిన, ఇప్పుడు కూడా ప్రజెంట్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ను. తర్వాత నేను సింగిల్ విండో చైర్మన్గా చేసిన, అది కూడా ఆరు సంవత్సరాలు చేసిన. సింగిల్ విండో చైర్మన్ చేసిన తర్వాత మొన్నటి ఎన్నికలలో జెడ్పీటీసీగా నాకు పార్టీ అవకాశం ఇచ్చి ఉండే. అంత గాలిలో కూడా, టీఆర్ఎస్ గాలిలో కూడా నేను ఓన్లీ మూడు వందల ఓట్లతో ఓడిపోయినా. ఓడిపోయినా కూడా నేనేం ఓడిపోయినాని ఈ రోజు వరకు కూడా నాకు ఏ పదవి లేకున్నా ఈ ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యలోనే ఉన్నా. తర్వాత అక్కడి నుంచి మన పార్లమెంట్ ఎన్నికలు కానీ అప్పుడే మళ్ళీ మేము ఓడిపోయినాక అప్పుడే అప్పుడు ఆ మూమెంట్లే పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మా గ్రామంలో అప్పుడు కూడా ఎనిమిది వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినాం. మా మండలం అంతకుముందే మా ఎమ్మెల్యే గారికి మేము ముప్పై వేలతోటి ముప్పై ఎనిమిది వేల ఓట్లతోటి ఓడిపోయినాం ఎమ్మెల్యే. మళ్ళీ ఇమ్మీడియట్లీ రెండు మూడు నెలల తర్వాతనే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఆ ముప్పై ఎనిమిది వేలు పోయి ఇంకో ఐదు వేల మెజార్టీ ఎక్కువ తెచ్చినాం మేము మా కాన్స్టిట్యున్సీలో. తర్వాత ఆడ నుంచి ఇక మేము ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటే ఉన్నాం మేము ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళా మొన్న పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చినాం. పార్లమెంట్ ఎన్నికలలో కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చినాం. మా మండలం, అందులో మా మండలంలో ఫస్ట్ మా విలేజ్ ఎక్కువ మెజార్టీ ఇచ్చేది. మేము ప్రజలకు కూడా ఆ రోజు చెప్పాము, మీకు ఉచిత బస్సు, రైతు రుణమాఫీ అండ్ గృహ ఇండ్ల ఇండ్లు ఇప్పిస్తామని, తర్వాత ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇటువంటి స్కీములు ఆరు చెప్పాము మేము. ఆరిట్లలో దాదాపు నాలుగు అయిపోయినాయి. ఈ రెండు ఇరవై ఐదు వందలది లేడీస్ది ఒకటి ఉంది. తర్వాత రుణమాఫీ కథ అయిపోతుంది రేపు పదిహేనుకు. ఆల్రెడీ రెండు లక్షలు అన్నాం, రెండు లక్షలు చేసేసినాం. ఈ ఇండ్లది కూడా ఆల్రెడీ మా మన కాన్స్టిట్యున్సీకి ముప్పై ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. తర్వాత ఇంకా డిస్ట్రిబ్యూట్ కాలేదు. అయితే ఇప్పుడు ఈ వారం పది రోజుల్లో ఇండ్లు కూడా అవుతాయి. రేషన్ కార్డులు కూడా దాదాపు అందరికీ అర్హులైన వారికి అందరికీ కూడా రేపటి నుంచి రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. కేంద్ర బడ్జెట్ అంటే ఇక మీరు అందరు చూస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రానికి కావాలి రావాల్సినటువంటి మన మనం కట్టిన పనులటువంటి దాంట్లో కూడా మన వాటా మనకు కూడా మన బడ్జెట్లో అయితే ఇవ్వలేదు. దాని మీద కూడా మన అసెంబ్లీలో లొల్లయింది. తర్వాత ప్రజల్లో కూడా కేంద్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే ఉన్నది. బడ్జెట్ అంటే రైతుల బడ్జెటే కదా సార్. ఇప్పుడు ఇప్పుడు మాది వాస్తవికంగా మా దేవరకొండ కానీ మునుగోడు కానీ మొత్తం మెట్ట ప్రాంతం, ఇది వర్షాధారం మీద ఆధారపడ్డ మండల కాన్స్టిట్యున్సీలు ఇవి. ఈ ప్రభుత్వం పోయిన రాజశేఖర రెడ్డి పీరియడ్లో నక్కలగండి కానీ డిండి ప్రాజెక్టు కానీ చేస్తూ ఉన్నారు. నక్క నక్కలగండి దాదాపు ఎయిటీ పర్సెంట్ అయిపోయిందని అట్లే పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం చేయలేకపోయింది. మొన్న బడ్జెట్లో మన ప్ర ఈ ప్రభుత్వం రాగానే ఎనిమిది వందల కోట్లు పెట్టింది. తర్వాత డిండి ప్రాజెక్టు కూడా మూడు వందల కోట్లు పెట్టింది. నిన్నాక మొన్న పోయిన ఆదివారం నాడే రివ్యూ పెట్టిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాని మీద. కాబట్టి మాకేంటంటే డిండి ఎత్తిపోతలు వస్తే మా రెండు కాన్స్టిట్యున్సీలకు మంచిగా ఉంటుంది మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేస్తుందని కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే బడ్జెట్ రైతుల మీద, విద్య మీద అండ్ ప్రాజెక్టుల మీదనే ఎక్కువ బడ్జెట్లో పెట్టారు కాబట్టి. ఎస్సీ వర్గీకరణ మా రా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించి నేనే మంచి లాయర్ను పంపించి నేనే ఢిల్లీలో సుప్రీంకోర్టులో కొట్లాడి చేపించిన, నేనే అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణ అన్ని రాష్ట్రాల కన్నా ముందే మన రాష్ట్రంలో అమలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మన ముఖ్యమంత్రి. దానికి అందరం అనుకూలమే. అయితే కులగణన చేయడం వల్ల బీసీలకు వాస్తవికంగా కూడా ఇప్పుడు పోయిన దాన్ని బట్టి చూస్తే ఇరవై నా ఇరవై రెండు పర్సెంటే బీసీలకు ఇచ్చారు. తర్వాత ఎస్సీ ఎస్టీలకు అన్ని కలిసి కూడా యాభై పర్సెంట్ ఏం లేదు, నష్టమే జరుగుతుంది. వాళ్ళ కులగణన చేయాలి, వాళ్ళకు కూడా రావాల్సినటువంటి ప్రా హక్కులను వాళ్ళకు కూడా కల్పించాలని అంటూ అంటారు, చేస్తామంటారు. కానీ మరి అది చేస్తారా చేయకుండా ఇప్పుడు ఎన్నికలు పెడతారా తెలియదు అది మనకు. కానీ కులగణన చేయడంలో మంచిదే, అందరికీ న్యాయం జరుగుతుంది అనేది మా ఆలోచన.
రాజకీయాలు అంటే ఇప్పుడున్న రాజకీయాలకు చదువుకొని మంచి ఉద్యోగాలు అవి చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఒకప్పటి రాజకీయాలలాగా లేవు ఇప్పుడు. ఇప్పుడు అంత డబ్బుల రాజకీయం అయింది. ఒకప్పుడు నేను వాస్తవం చెప్తున్నా, తొమ్మిది గ్రామాలు సార్, ఇట తొమ్మిది గ్రామాలకు నాది టోటల్ నా దగ్గర రూపాయి లేదు. అప్పుడు నీ అటువంటి నీ అటువంటి చందాలు ఇస్తే నాకు తొమ్మిది వేలు అయినాయి. తొమ్మిది వేలతో నేను ఎన్నికలు చేసిన ఆ రోజుల్లో. ఇప్పుడు ఈ గ్రామంలో యొక్క ఈ మూడు గ్రామాలలో చేయాలంటే ఒక యాభై లక్షలు లేనిది వాడు సర్పంచ్ పోటీ చేసేటట్లేదు. అంతా కమర్షియల్కి ఇవ్వబడ్డారు. నీ దగ్గర తీసుకుంటారు, నా దగ్గర తీసుకుంటారు, ఇంకో దగ్గర అందరి దగ్గర తీసుకుంటారు, వేస వేసేవానికి వేస్తారు. కాబట్టి మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని, ఇదేముంది సార్ ఐదు సంవత్సరాలు ఉంటుంది పోతుంది, మంచిగా చేస్తేనే మళ్ళీ ఉంటావు, లేకపోతే ప్రజలు మళ్ళీ తిరస్కరిస్తారు. నా కోరిక ఏంటంటే రాజకీయాలకు రావద్దు. రా అంటే వస్తే ఏంటంటే ప్రజలకు సేవ చేసేటట్టు రావాలి. కమ్మర్ దీని మీద వ్యాపారం చేసుకుంటా అంటే వద్దు, రావద్దని నేను అంటలేను. కానీ మంచిగా మంచిగా చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటే నీకు అరవై సంవత్సరాల వరకు నీ పిల్లలు, నీ భార్య పిల్లలు మంచిగా ఉంటారు. ఇందులో ఏముంటుంది, ఈ ఐదు సంవత్సరాలు అయిపోయింది అనుకో, తర్వాత మనం రోడ్ల పాలవుతాం. అలా కాకుండా రండి, మంచి ప్రజలకు సేవ చేసిన వాళ్ళు రావాలి. ఏదో వ్యాపారం చేసుకొని సర్పంచ్నో ఎంపీటీసీనో ఎంపీపీనో ఎమ్మెల్యేగానో అడ్డం పెట్టుకొని రాజకీయాలకు రావద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం సార్ వ్యతిరేకత అంటే ఆయన చెప్పిన మాటలు చేయలేకపోయాడు. ఒక ఒకటి ఏంటంటే పబ్లిక్ అన్ని ఉచిత స్థలాలు ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇస్తాడు, తర్వాత రైతులకు ఒకటి చేసిండు, ఏదో రైతు బంధు పాపం అనొద్దు, ఆయన కూడా రైతు బంధు ఇచ్చిండు, రైతులకు సేవ చేసిండు. ప్రాజెక్ట్ అన్నాడు, ఎక్కడి ప్రాజెక్ట్ అక్కడనే ఉన్నది. తర్వాత ఆయన ఇవి ఇప్పుడు మాట్లాడిన మాట రేపు పొద్దుగాల మాట్లాడకపోయేది. ఆ వ్యతిరేకత తప్ప పబ్లిక్ కొంత సేవ చేసిండు, చేయలేదని ఏం కాదు. వాళ్ళకు లేనిది ఇంత పర్సంటేజ్ ఓట్లు వాళ్ళు కూడా దగ్గర దగ్గరకు బార్డర్ మీద గెలిచినట్టే మేము కూడా వన్ వన్ అండ్ హాఫ్ పర్సెంటే కదా సార్ మేము గెలిచింది. వాస్తవికంగా మీరు చూసుకోండి, రెడ్డి రాజ్యం అంటే కొంత ఉంటుంది, లేదని నేను కూడా అంటలేను. ఎందుకంటే ఇందులో పెత్తనం ఎవంది సాగితే వా అంటే దాదాపు పెద్ద మనుషులు ఉంటారు కదా, ఇంకా వాళ్ళదే సాగాలని చూస్తారు. అలా కాకుండా ఇప్పుడున్న యువతను ప్రోత్సాహంగా ముందుకు వచ్చేటోళ్ళను వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి. రెడ్డి రాజ్యం అనేది ఇప్పుడు పిసిసి వేరే వాళ్ళకి ఇస్తారు, తర్వాత మంత్రి పదవులలో కూడా కూడా ఎక్కువనే ఓన్లీ మన జిల్లాలోనే రెడ్డిస్కి ఎక్కువ ఇచ్చారు తప్ప వేరే దగ్గర ఏం లేదు. అయితే యాక్చువల్గా సార్ నేను కూడా ఈ అమ్మేటోళ్ళను చాలామంది నేను చాలాసార్లు చేసిన ప్రయత్నం మా ఊర్లో అందరం చేసినాం. కాకపోతే ఏమవుతుందంటే ఈ జనాలే ఎగబడే ఉదయం నుంచి సాయంత్రం దాకా తాగుడు, తర్వాత ఈడ చింతపల్లికి పోవాలన్నా లేకపోతే ఇంకా కురుమేడు పోవాలన్నా ఆలోచనకు ప్రతి ఒక్కరు సార్ ఈడేమవుతుంది, ఇంతో అంతో పనిచేస్తారు. వాళ్ళకి వెయ్యో ఐదు వందలు సంపాదిస్తారు రోజు. సంపాదించిన దాంట్లో ఓ ఐదు వందలు తాగుడికే పెడుతున్నారు. ఈ బెల్ట్ షాప్లో ఏమైందంటే మనం వద్దన్నా కూడా పోలీసులు కూడా రెండు మూడు సార్లు రైడ్ చేయించినాం, అన్నీ చేసినాం. వాడు ఏంటో తీసుకొస్తాడు, పెడతాడు, చేస్తుర్రు. ఇక దాన్ని మనం అద్దు చే ఇప్పుడు మునుగోడులా రాజగోపాల్ రెడ్డి చేస్తుండు, కానీ ఏం లాభం, ఆయనది కూడా నడుస్తలేదు. ఇప్పుడు ఆయన ముందే నడిపిస్తుర్రు, ఆయన పక్కా జరగగానే యాజ్ it ఈజ్గా ఉంటుంది. వాస్తవికంగా సార్ ఇప్పుడు పోలీసు వాళ్ళని అడగండి, ఇంతకుముందు అనేది వాళ్ళు పోలీసు వాళ్ళు ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ వాళ్ళు వాళ్ళు చిన్న సామాన్య కార్యకర్త కూడా బెదిరించేది ఎవరిని, ఎస్ఐ గారిని, తర్వాత కానిస్టేబుల్ అయితే వాళ్ళ లెక్కలకే తీసుకుపోయేది, ఏ ఉండదలుచుకున్నా పోదలుచుకున్నా ఏంది మీది, అంత డామినేషన్ చేసేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు, ఇప్పుడు మా ఎస్ఐ గారు కూడా వచ్చి ఏడు నెలలు, ఈ రోజు వరకు ఆయనను ఎవడు కానీ గౌరవంగా పిలిచి గౌరవంగా పని చేయించుకుంటారు. వాళ్ళది అట్లా కాదు, డామినేషన్ అయ్యి చేస్తావా చేయవా అనేది. ఇప్పుడు మేము మాది అట్లా కాదు, న్యాయంగా ఉంటే న్యాయం చేయి, అన్యాయం అయితే అన్యాయం చేయి అని చెప్తాం మేము. మా లీడర్ అట్లే చెప్తాడు, మేము అట్లే చెప్తాం. రాష్ట్ర స్థాయికి ఇచ్చిపెట్టండి సార్, మా గ్రామ స్థాయిలలో చెప్తా నేను. వాస్తవికంగా సార్ మా కార్యకర్తలు కొంత ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు మేము సార్ ఎంత కష్టాలు పడ్డామంటే అధికారం లేక, ఎమ్మెల్యే లేక ఇబ్బందులు పడి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకున్నాడు ఒక్కడి పార్టీ మారలేదు, ఒక్క కార్యకర్త కూడా మార మారలేదు. అదే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన అంటే ఇబ్బందులు ఏం పెట్టలేదు ఆయన, అంత సీన్ కూడా ఏం లేకుండా ఆయనకు. కానీ పార్టీ మారకుండా మాకు కూడా చాలామందికి ఆఫర్లు పెట్టారు, నువ్వు ఆ పార్టీ మారు, నీకు ఈ పదవి ఇస్తాం, గిన్ని పైసలు ఇస్తాం, అది ఇది అని చెప్పారు చాలామంది. మా కార్యకర్త ఒక్కడు మారలే. మా గవర్నమెంట్ వచ్చి మూడు నెలలు అయిందో కాలేదో, మూడు నెలలు నిలుపుకోలేకపోయారు సార్ వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఇట్లా పడ్డారు. ఏం చేస్తాం మరి మేము కూడా, అరే ఏంది మనది, మా కార్యకర్తలు కూడా అనుకుంటుర్రు, ఏంది మనం ఎన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడితే మళ్ళీ వచ్చి వీళ్ళు ఏంది పెత్తనం వీళ్ళది అని కాడ ఉన్నది. అది కింది కాడనే ఇట్లా ఉంది, ఇక పెద్ద స్థాయిలో ఎట్లా ఉంటుంది సార్, ఇక మనకు తెలియదు. కింది కాడ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, పెద్ద స్థాయిలో కూడా పడతారు సార్. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఓడిపోయిన ఆయన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఉంటాడు. ఇప్పుడు గెలిచిన ఆయన అండలోకి వచ్చినాక ఓడిపోయిన ఆయనకు ప్రాధాన్యత తగ్గుతుంది కదా సార్. కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. వాస్తవికంగా న్యాయంగా పార్టీని పట్టుకొని ఉన్నోనికి, పార్టీకి సేవ చేసినోనికి పది సంవత్సరాలు కష్టపడడానికి రేపు రాబోయే ఎన్నికలలో కూడా ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ ఇంకే పదవులు నామినేటెడ్ పదవులు వచ్చినా సీనియర్లకే ఇవ్వాలి తప్ప నిన్న ఇవ్వాలి వచ్చిన వాళ్ళకు పదవులు ఇవ్వద్దు. ఓటు అనేది సార్ వాస్తవం చెప్తున్నా, నిజంగా మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లా కనిపెట్టిండో ఆ ఓటు విలువ కానీ, ఆ ఓటుకు విలువ అనేది మామూలుగా సార్. నీకు ఆ ఓటు లేకపోతే నిన్ను మందలిచ్చేటోడు లేడు. నీకు ఆ ఓటు ఉంది కాబట్టి ప్రతి ఒక్క లీడర్ భయపడుతుండు, ప్రతి ఒక్క అధికారులు భయపడుతున్నారు, అందరు భయపడుతున్నారు. ఆ ఓటు విలువను మనం ఆయన పెద్ద మన దేవుని లాంటి వ్యక్తి మనకిచ్చినటువంటి హక్కును మనము పైసలకు కానీ దేనికి కానీ అమ్ముడు పోకుండా న్యాయమైన వ్యక్తులకు, మనకు సేవ చేసే వ్యక్తులకు ఆ ఓటు వినియోగించుకోవాలి తప్ప ఈ డబ్బులకు కానీ ఇంకో ఏదో మోసం మాటలకు నమ్మి వేయకూడదు ఎవరికి ఓటు. మీ ఓటు హక్కును మంచిగా వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనకు మంచిది. మనం ఆ పూట కొరకు ఐదు వందలకు వెయ్యికో అమ్ముడు పోవద్దు.